ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Waqf board దీని గురించి భారతదేశంలో పార్లమెంట్లో కొత్తగా యాక్ట్ వచ్చింది. అంటే ఉన్న యాక్ట్లోంచే కొన్ని ప్రొవిజన్స్ తీసేసి కొన్ని యాడ్ చేసి ఏవో చేసి మొత్తానికి పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. అది పాస్ అయింది కూడా. So both Rajya Sabha and Lok Sabha రెండిట్లో పాస్ అయింది. అది ప్రెసిడెంట్ గారు ఆమోదించారు కూడా. సో అది యాక్షన్లోకి వచ్చే ముందు సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు వాళ్ళ దగ్గర నిన్న అంటే పదిహేడవ తారీఖున కొద్దిగా వాద వాదోపవాదాలు అయినాయి. ఆ తర్వాత వాళ్ళు గవర్నమెంట్కు one week ten days time ఇచ్చారు చెప్పడానికి. అయితే ఈ విషయంలో మా university advisory panel board member గారు శ్రీ ప్రభాకర్ శర్మ గారు ఆయన ఒపీనియన్ ఒకటి చెప్పారు. అదేంటో చూద్దాం ఒకసారి. మీరు ఎప్పుడు విని ఉండరు ఈ ఒపీనియన్ని. సో రాజ్యమునకు మొదటి లక్షణం టెరిటరీ, నిర్దిష్ట భూభాగము. పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు Waqf పేరున సాగిన భూ విస్తరణ వాదం. దాని ఫలితమే తాము అధికంగా కలిగి ఉన్న భూభాగం పాకిస్తాన్, బంగ్లాదేశ్గా ఏర్పడ్డాయి. బ్రిటిష్ వారి పరిపాలనలో పద్దెనిమిది వందల తొంభై నాలుగులో Waqf చట్టబద్ధతపై లండన్లోని ప్రీవీ కౌన్సిల్, బ్రిటిష్ హయాంలోని సుప్రీంకోర్టు నలుగురు జడ్జీలతో కూడా ధర్మాసనం ఈ క్రింది విధంగా రూలింగ్ ఇచ్చింది. Waqf is the perpetuality of worst and the most pernicious kind and declared Waqf as invalid. వక్ఫ్కు అవినాశిత్వం కలదనుట నికృష్టత భా భావము మరియు అత్యంత హానికరక హాని హాని హానికరకమ హానికరకమైనది అని హానికారకమైన రకము. అందువల్ల Waqf చెల్లుబాటు కాని చట్టంగా ప్రకటించడమైనది. ఇది పద్దెనిమిది వందల తొంభై నాలుగులో బ్రిటిష్ న్యాయ పరిపాలనలో అత్యున్నతమైన న్యాయస్థానము ప్రీవీ కౌన్సిల్ నలుగురు న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనము ఇచ్చిన తీర్పు. ఇది వాస్తవమా కాదా? ఇది ఇంపార్టెంట్ అనమాట. ఇది వాస్తవం కాకపోతే ప్రభాకర్ శర్మ గారు చెప్పరు, ఎందుకని ఆయన పెద్ద lawyer, plus he is our board member, ఆయన వేదిక్ స్కాలర్. సరే, ఇంటర్నెట్లో గూగుల్ చేస్తే తెలిసిపోతుంది కదండి, మనం ఉందే లేదేని చూసేస్తే అయిపోలా. So let's see. ఇదిగోండి, ఇది నేను గూగుల్ చేసి పెట్టాను మీకోసం రెడీగా. ఇక్కడ London Privy Council on Waqf in eighteen ninety four. So ఇక్కడ the case the case the Privy Council case Abdul Fatah Mohammad Ishka Ishaq versus Rosomi Dhur Chowdhury stemmed from a dispi- dispute over a family Waqf property in Bengal, India, according to a post on H net.
The ruling ruling ఏమి ఇచ్చారంటే, the Privy Council ruled that the Waqf, which is primarily aimed to benefit the founder's family, was invalid under Mohammedan law because it did not substantially dictate the property to charitable purposes. స్పష్టంగా రూలింగ్ ఇచ్చిందండి. సో ఇక్కడ కూడా ఇచ్చారు మీరు క్లియర్గా ఇక్కడ, the council ruled that family Waqfs where the benefits primarily met went to the founder's descendants were invalid under Mohammedan law. The ruling was based on the English legal principle of aversion to perpet, uh, uh, perpetuity, uh, uh, perpetuities, which the council deemed applicable to the Waqf system, says a post on Islamic Law blog. So ఇదండి విషయము. సో మీకు ఇప్పుడు ఇది అర్థమైంది కదా. సో బ్రిటిష్ వాళ్ళు ఎయిటీన్ నైంటీ ఫోర్లో వాళ్ళ దేశంలో కొట్టిపారేశారు, కానీ ఇక్కడ మన దేశంలో మటుకు దాన్ని చెల్లుబాటు కానిచ్చారు. ఎంత దారుణం అంటే, కొట్టుకోండి ముస్లిమ్స్ హిందూస్ కొట్టేసుకోండి అని చెప్పి దాన్ని పెట్టి మన పీడగా తీసుకొచ్చారనమాట దాన్ని. అసలు ఈ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన దగ్గర నుంచి సర్వము ఎవ్రీథింగ్ is like this. అయితే ఇది అంబేద్కర్ రాసింది కాదండి, ఇది నెహ్రూ చేసింది అనొచ్చు. కానీ అంబేద్కర్ రాజ్యంలో ఆయన ఫస్టే కనుక ఆ కౌన్సిల్ మెంబర్స్ అందరూ కలిసి రాసేటప్పుడే ఇలాంటి చండాలమైన ఉండకూడదని చెప్పి రాసేసి ఉంటే బాగుండేది. కానీ వాళ్ళు చేయలేదు. ఆ తర్వాత నెహ్రూ, తర్వాత ఇందిరాగాంధీ, తర్వాత రాజీవ్ గాంధీ, తర్వాత మన పివి నరసింహారావు గారు దాన్ని నానా పెంట చేశారు. ఆ తర్వాత మన్మోహన్ సింగ్. ఇప్పుడు వీళ్ళు ఏదో దాన్ని సరిచేయబోతున్నారు. సరే, ఇప్పుడు వేదం ప్రకారం ఏంటి, మన ప్రకారం ఏంటి? భారతీయులందరూ జాగ్రత్తగా వినండి, హిందువులు ఎస్పెషల్లీ జాగ్రత్తగా వినండి. ఈ మహమ్మడియన్స్ అన్న వాళ్ళు వేరే దేశం నుంచి భారతదేశానికి వచ్చారు వచ్చారు ఆ తర్వాత వాళ్ళు బలవంతంగా మత మార్పిళ్ళు చేశారు. చాలామంది మతం మారారు. వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనాభా వాళ్ళే, మతం మారిన వాళ్ళే. సో వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. సో అందులో ఓవైసీ గారు మొన్న ఒకసారి ఆయన పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు పాలస్తీనాను గుర్తు చేసుకున్నాడు ఆయన. అలానే ఏదన్నా కనుక మిస్ ముస్లిం మీద ఎక్కడన్నా ఏ రాష్ట్రంలో ఏదైనా జరిగితే అది అన్యాయం అని ఖండించి గోల గోల చేసే ఆయన ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో హిందువుల మీద జరుగుతున్న గొడవకి అడిగితే ఆయన ఏమన్నాడంటే, నేను బెంగాల్ రిప్రజెంటేటివ్ కాదన్నాడు. ఎంత దుర్మార్గమో చూడండి. వేరే రాష్ట్రాల్లో ముస్లింలు జరిగితే మటుకు ఆయన రిప్రజెంటేటివ్ అయిపోతాడు, కానీ ఇక్కడ మటుకు రిప్రజెంటేటివ్ కాడు. కాశ్మీర్లో అంత ఊచకోసకు వస్తుంటే ఆయన రిప్రజెంటేటివ్ కాదు. ఈ దారుణం. సరే, ఇప్పుడు భారతదేశంలో Waqf ల్యాండ్ ఉండడానికి వీల్లేదు అనడానికి నేను ఒక నిదర్శనం ఇస్తాను. ఇది తిరుగులేని అంశం అన్నమాట. అదేంటంటే, రామాయణం, వాల్మీకి రామాయణంలో స్పష్టంగా రాముడు ఒక మాట చెప్తాడు. ఎవరితో? వాలితో చెప్తాడు. వాలి ఎన్నో ప్రశ్నలు అడుగుతాడు. నువ్వు ఇట్లెందుకు చంపావు, నువ్వు అట్లెందుకు చంపావు, నువ్వు దశరథ మహారాజు కుమారుని అంటావు, నువ్వు మన ఏమంటారు రఘువంశము అంటావు, తర్వాత ఇక్ష్వాకు వంశము అంటావు, సూర్యవంశము అంటావు, ఇంత పేరు ప్రతిష్టలు గాంచిన వంశంలో పుట్టినవాడివి, ఇలా చెట్టు చాటు నుంచి నన్ను చంపచ్చా, అది ఇది, నీకు అసలు నీకు ఏం అధికారం ఉంది నన్ను చంపావు అంటాడు. దానికి రామచంద్రులు వారు చక్కటి సమాధానం ఇస్తారు. ఆ సమాధానం ఏంటో ఒకసారి చూడండి. దానిలో ఈ పాయింట్ is very important అనమాట. సో ఈ పాయింట్ని నేను ఎన్నోసార్లు నేను వీడియోలో చెప్పే ఉండి ఉంటాను. ఒకవేళ చెప్పకపోతే చెప్పు, మీరు వినలేకపోతే మళ్ళీ ఒకసారి వినండి. ఇది వాల్మీకి రామాయణంలో కిష్కింద కాండలో వస్తుందన్నమాట. అదేంటో చూద్దాం. ఇది కిష్కింద కాండ అండి. ఈ కిష్కింద కాండలో మీకు ఎన్నో సర్గ ఇది? చాప్టర్ పద్దెనిమిది, పద్దెనిమిదవ సర్గ. దానిలో ఆరో శ్లోకం నుంచి చూడండి. ఆరో శ్లోకంలో ఏం చెప్తాడంటే, this earth with its mountains, woods and forests, even along with the authority to condone or condemn the animals, birds and humans on it belongs to Ikshvakus. స్పష్టంగా రామచంద్రుల వారు చెప్తారు, ఈ మొత్తము భూమి, దాని మీద మౌంటైన్స్, దాని మీద నదులు అన్నీ, అంతేకాకుండా పశుపక్షాదులు కూడా మావే. మేము వాడిని కండెమ్ చేయొచ్చు, వాడిని మేము ఆదరించవచ్చు, ఇది మా వంశానికి చెందింది అని స్పష్టంగా రామచంద్రుడు వారు చెప్తారు. ఆ కింద కూడా ఇంకో ఏం చెప్తారంటే, ఈ రాజ్యాన్ని ఇప్పుడు భరతుడు పాలిస్తున్నాడు. ఆ భరతుడు మేము అందరికీ రాజ్యాలు ఇచ్చాం, మేము ఇచ్చాం, మేము ఇచ్చిన దాన్ని పరిపాలించుకోండి అని ఇచ్చాం. ఇచ్చిన దాన్ని మీరు పరిపాలించుకొని తప్పులు చేస్తే వచ్చి శిక్షించే హక్కు మాకుంది. భరతుడు ఇప్పుడు రాజు, అయోధ్యకు రాజు, ఈయన భూమండలానికి రాజు అని చెప్ స్పష్టంగా చెప్తాడు అక్కడ. భూమండలం మొత్తానికి ఆయనే రాజు. సో ఆ రాజు అనుచరుల్లో అనుచరుల్లో నేనొక్కడిని. అంతేకాకుండా అనేక మంది రాజులు కూడా ఉన్నారు. ఎక్కడన్నా తప్పు జరిగితే వెంటనే భరతుడికి ఇన్ఫార్మ్ చేయటము, లేకపోతే ఆ తప్పు జరిగిన తర్వాత శిక్షించి వాళ్ళని సరిచేయటము, ఇది నా బాధ్యత అని రామచంద్రులు వారు చెప్తారు. సో భారత భూభాగం అంతా కూడా ఇక్ష్వాకు వంశానికి చెందింది, అంటే హిందువులకు చెందింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వడూ దాని మీద కాలు మోపడానికి వీల్లేదు, వాళ్ళకి అధికారం కూడా లేదు. ఇది స్పష్టంగా తెలుసుకోండి. భూమండలం అంతా ఒక రకంగా చెప్పాలంటే ఇక్ష్వాకు రాజుది. సో there four అది రాజులుగా ఇచ్చి పరిపాలించుకొని మీరు మీరు చేసుకుని వాళ్ళు చక్కగా అయోధ్యను మాత్రమే పెట్టుకొని పరిపాలించుకున్నారు. అంత మంచి రాజులు. ఎక్కడన్నా తప్పు జరిగితే వెళ్ళి వాళ్ళు ఖండించారు. సో there four మొత్తం భారతదేశంలో భూగామంలో భాగంలో ఎవ్వడు మొహమ్మడి అనేవాడు కానీ క్రిస్టియన్ అనేవాడు కానీ వచ్చి దానికి ఇది మా ల్యాండ్ అనడానికి వీలే లేదు.
ఎట్టి పరిస్థితులు లేదు, ఖండించి పారేసేయండి దీన్ని. ఖచ్చితంగా ఈ పాయింట్ తీసుకెళ్ళండి. వాళ్ళు Waqf ల్యాండ్ మాది, మేము ఇప్పుడు ఇప్పుడు దానిలో జరుగుతున్న దానిలో ఒకళ్ళు అదేదో జరిగి చెప్పారు Waqf బై యూజర్ అని చెప్పి. అంటే ఏంటంటే ఒకళ్ళు ముస్లిమ్స్ ఒక ల్యాండ్ మీద వాళ్ళు ప్రార్థనలు చేస్తే ఆ ల్యాండ్ వాళ్ళదేనట, డిక్లేర్ చేసుకోవచ్చట మాదే. సో Waqf బై యూజర్ అనమాట. అంటే రేపు పొద్దున మీరు ఎవరన్నా ముస్లింకి ల్యాండ్ మీరు అద్దెకిచ్చారనుకోండి ఇల్లు, వాళ్ళు ఒక పది రోజులు అక్కడ కూర్చొని ఓ అల్లా ఓ అక్బర్ అని చెప్పి పాడేసుకున్నారనుకోండి, అది వాళ్ళ వాళ్ళది అయిపోతుందని మాట్లాడుతున్నారు వాళ్ళు. సో దీన్ని ఖండించండి ఖచ్చితంగా, హిందువులందరూ కలిసికట్టుగా ఖండించండి. వాళ్ళు ఎట్లయితే వచ్చి హర్తాలు చేశారో శాంతియుతంగా మీరు కూడా చెప్ చేయండి, హర్తాలు చేయండి, శాంతియుతంగా చేయాలి. ఈ భూభాగము మా ఇక్ష్వాకు వంశ రాజులది, మీదెవ్వరిది కాదు, కావడానికి వీలు లేదు. ఉంటే రామచంద్రుల వారిది, లేకపోతే లేదు. సో there four ఈ ఖండన చేయండి. అంతేకాకుండా నిన్ననే వాళ్ళ పాకిస్తాన్ జనరల్ మాకు హిందూస్కు పడదు, మేము అందుకే మేము పాకిస్తాను బంగ్లాదేశ్ కింద విడిపోయాం, మేము బ్రహ్మాండంగా ఉన్నాము, ఈ హిందువులు మాకు వాళ్ళకి పడదు, వాళ్ళ ఆచారం వేరు, మా ఆచారం వేరు, వాళ్ళ తిండి వేరు, మా తిండి వేరు, మా పద్ధతులు వేరు, వాళ్ళ పద్ధతులు వేరు అని స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చాడు. మనం కూడా అట్లని చెప్పాలి. వాళ్ళు ఎస్, ఈ భూభాగంలో, భారత భూభాగంలో అసలు ముస్లిం అన్న వాడికి ల్యాండ్ ఉండకూడదు. రూల్ నెంబర్ వన్ ఇది. ఎందుకంటే అది ఇక్ష్వాకు రాజులది అది. కాబట్టి మనం వాళ్ళు డాక్యుమెంట్ చూపించారనుకోండి, మనం డాక్యుమెంట్ చూపిస్తాం. సో ఈ Waqf బై యూజర్ అనేది ఏమంటున్నానంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ని కోర్టు అడిగింది. అంటే ఇప్పుడు ఎప్పుడో పదమూడవ శతాబ్దంలో కట్టిన మసీదు కూడా ఇప్పుడు దానికి పేపర్లు తెమ్మంటారా, ఎక్కడి నుంచి తెస్తారు వాళ్ళు అన్నారు. అరే బాబా, వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారన్నప్పుడు రామ మందిరానికి ల్యాండ్ మాది అంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి పేపర్లు చెప్తావా నాయన? సుప్రీంకోర్టుకి ఏమైనా బుర్ర ఉన్నదా? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మరి? ఎందుకు కోర్టులో అన్నేళ్ళు మీరు దానికి ఓ కొట్లాడారు ఎందుకు? అది రామచంద్రులు వారి ల్యాండ్ కదా. రామచంద్రుడు ఉన్నాడో లేదో ఇది కట్టు కదేమో అంటే లక్షల సంవత్సరాల క్రితం జరిగింది కట్టు కదని నువ్వు అంటావా? నువ్వు దానిలో ఉన్న మొత్తం సారాంశం, హిస్టరీ, దానిలో రాసిన జియోగ్రఫీ అంతా ఒకసారి వెరిఫై చేయి. ఈ భూమండలం మొత్తం ఎట్లా వర్ణింపబడిందో అట్లా ఉంది. సో అలా ఎన్ని లక్షల సంవత్సరాల క్రితము అది ఉన్నది. సో దాన్ని పట్టుకొని నువ్వు కాదంటావా? నీకు కాదని హక్కు ఎక్కడుంది? భారత భూభాగం అంతా కూడా హిందువులది కదా, వేరే వాళ్ళు ఈ దేశంలో వచ్చారు కానీ వీళ్ళెళ్ళి అక్కడ పెట్టలేదు కదా. సో ఈ Waqf ల్యాండ్ తప్పు, Waqf బోర్డు తప్పు, Waqf యాక్ట్ తప్పు, ఇవన్నీ నేనైతే ఖండిస్తున్నాను. అలానే మీరందరూ కూడా ఖచ్చితంగా హిందువులైన వాళ్ళు, భారతీయులైన వాళ్ళు ఖండించాలి. పైగా దానిలో ఎందుకు ఖండించాలో నేను చెప్తాను. ఎస్, ఒక ముస్లిం, నేను ముస్లింని, నేను నా ల్యాండ్ని నేను అల్లాకి ఇచ్చుకుంటాను చెప్పచ్చు, తప్పు లేదు అది. కానీ ఒక ల్యాండ్ తీ పట్టుకొని ఇది Waqf ల్యాండ్ అని డిక్లేర్ చేస్తేనట ఆ ల్యాండ్ మీద అప్పటిదాకా కొన్ని వందల సంవత్సరాల నుంచి వాళ్ళ తాతలు ముత్తాతలు ఉన్నా కానీ వాళ్ళు వెకేట్ చేసి Waqf ఇచ్చేయాలట. పైగా అది నీది అని ప్రూవ్ చేసుకోవడానికి నువ్వే ప్రూవ్ చేసుకోవాలి తప్పితే Waqf అవసరం లేదు. అదే పెద్ద సంస్థ అన్నమాట. సుప్రీంకోర్టు కంటే హై అని చెప్తే దాన్ని కాదని చెప్పి యాక్ట్ తీసుకొచ్చి పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఈ సుప్రీంకోర్టులో ఏం జరుగుతుందో తెలియదు, కానీ భారతీయులంతా ఇది తెలుసుకోండి, భారతదేశం అంతా కూడా కంప్లీట్గా ఇక్ష్వాకు రాజులు వాళ్ళది. అందుకనే వాలితో అంటాడు, ఈ భూభాగం కూడా మీరు పరిపాలించుకుందుకు మేము ఇచ్చాం తప్పితే మీరు తప్పులు చేస్తే మేము ఒప్పుకోము, దానికి శిక్షించడానికే నేను వచ్చాను అని చెప్తాడు శ్రీరామచంద్రుడు. అది మొత్తం చూడండి, ఇప్పుడు మీకు పద్దెనిమిదో సరిగా చూపించాను కదా, మొత్తం గోత్రు అవ్వండి, అన్నీ కూడా మీకు స్పష్టంగా ఉంటాయి. సో ఇది లాక్ పనికొస్తుంది కూడా, మనం సుప్రీంకోర్టులో కూడా వాదించవచ్చు ఈ విషయంలో పట్టుకొని. ఇదంతా మా ఇక్ష్వాకు వంశరాజులది, ఎవ్వడిది కాదు. కేవలం నువ్వు బతకడం కోసం నీ ల్యాండ్ నువ్వు చక్కగా నువ్వు వ్యవసాయం చేసుకో, నువ్వు ఉండు, అన్నీ చేసుకో, కానీ Waqf అన్నది ఉండకూడదు, తప్పది. ఇది నా అభిప్రాయం అండి. ఇది కేవలం ఇది నా అభిప్రాయం, ప్రభాకర్ శర్మ గారి అభిప్రాయం అది కాదు. ఆయన చెప్పింది పద్దెనిమిది వందల తొంభై నాలుగులో ఏం జరిగింది చెప్పాడు. అంతేకాకుండా ఇంకా డిస్క్రిప్షన్ ఇచ్చారు ఆయన, చక్కగా చాలా ఇచ్చారు. అది మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. ప్రస్తుతం అయితే ఇది మన శ్రీరామచంద్రుల వారిది ఈ మొత్తం భారతదేశము, దాన్ని ఎవ్వరూ ముట్టడానికి వీల్లేదు, ఖచ్చితంగా ముట్టడానికి వీల్లేదు. ఇది University of Applied Vedic Sciences president కింద, ఆచార్యుడి కింద నేను చెప్తున్నా వెంకటాచార్యుడిని. ఎవరికైనా ఏమైనా అభిప్రాయాలు కానీ భేదాలు కానీ ఉంటే నాతో చర్చించవచ్చు. ఉంటానండి. ఓ.